రోజున మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ సార్పి నాయకులైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కావలి పట్టణంలో అనంత మరీ గాం రెండు వేల ఇరవై ఒకటిలో ఈ స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది ఉన్నటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వారి హయాంలో స్టార్ట్ చేసినటువంటి ఈ మనీష్ గాం సుబారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ నాయకులు కూడా భాగస్వాములై ఆ రోజున కొంతమంది విలేకరులు వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు గవర్నమెంట్ యొక్క అండ చూసుకొని ఈ ఆ రోజున స్టార్ట్ చేయడం జరిగింది వారు నిర్మించుకున్నటువంటి ఆఫీసు ఇది కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో కాంక్రీట్ రోడ్డు కూడా ఆ రోజు శాంక్షన్ చేసి వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో కుమార్ రెడ్డి గారు ఈ స్కామ్ గురించి మా నాయకులు కృష్ణారెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన దృష్టికి ఎవరైతే బాధితులు ఉన్నారో వారు వచ్చి తెలియజేసిన వెంటనే ఈ స్కీమ్ మీద ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఈ స్కీమ్ వల్ల మధ్య తరగతి ప్రజలు అధిక వడ్డీలకు ఆశపడి వారి యొక్క సంపాదనే కాకుండా అప్పులు చేసి మరి ఈ స్కీమ్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది దీనివల్ల చాలా కుటుంబాలు రోడ్డును పడతాయి కాబట్టి దయచేసి ఈ స్కీమ్ గురించి ఎంక్వైరీ చేసి ఈ స్కీమ్ మీద ఎవరైతే బాధితులు ఉన్నారో వారి యొక్క స్టేట్మెంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టమని చెప్పడం జరిగింది వారి యొక్క సూచనలతో ఆ రోజు ఉన్నటువంటి ఈ ఉన్నటువంటి ఎస్పీ గారు అదేవిధంగా రూరల్ సిఐ గారు అది రూరల్ స్టేషన్ పరిధిలో వస్తుంది కాబట్టి వారి ఎంక్వైరీ చేయడం ఈ స్కీమ్ లో కొంత పోలీసులు కూడా బాధితులుగా ఉన్నటువంటి విషయం నిన్న రోజున మీరు మాట్లాడుతూ ఈ స్కీమ్ లో ఎనిమిది వందల కోట్లు స్కామ్ జరిగింది ఈ స్కా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు మా నాయకులు కృష్ణారెడ్డి గారు అదేవిధంగా డిఎస్పీ అదేవిధంగా సిఎం రాజేశ్వరరావు గారు మరి మంది ఉన్నారు అని చెప్పని చెప్తున్నారు మీ హయాంలో స్టార్ట్ అయినటువంటి స్కీమ్ ని మేము గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల కాలం అనేది గుర్తించి ఈ స్కీమ్ మీద ఎంక్వైరీ చేసినటువంటి మా నాయకుడు ఎలా దీంట్లో ఒక అవుతాడు ఈ స్కీమ్ లో ఆ రోజున డైరెక్టర్ గా ఉన్నటువంటి మీ వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు కూడా ఇందులో డైరెక్టర్ గా ఉన్నారు మర్చిపోయారు గాలిలో గెలిచినటువంటి గాలి కృష్ణారెడ్డి అని అసభ్యకరంగా కావాలి చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు మాట్లాడిన విధంగా నిన్న రోజులు మీరు మాట్లాడారు మొన్న దగ్గరి పార్టీ సమావేశంలో కూడా మీరు మాట్లాడినటువంటి విషయం మనందరం చూసాం ఎవరో రోజా గాలిలో తెలిసిన గాలి నా కొడుకులను మాట్లాడిన దానికే ఈ రోజు మీరు కావులు ఆ సంస్కృతిని తీసుకొస్తున్నారు మళ్ళీ మేము మాట్లాడాలంటే పడుతుంది అధికారంలో ఉన్నాం ఏ రోజు కూడా మిమ్మల్ని అసభ్య పదకాలంతో మేము దూషించలా ఏదైనా విధానపరమైనటువంటి నిర్ణయాలపైనా గవర్నమెంట్ లో జరుగుతున్నటువంటి తప్పుల మీద మీరు అడిగితే మేము సమాధానం చెప్తాం కానీ మీరు చేసినటువంటి స్కామ్లకి స్కీములకి మమ్మల్ని వాళ్ళు చేస్తూ ప్రజల్లోకి ఒక మీ యొక్క కప్పుడు విధానం లేదు మీరు చేసినటువంటి స్కీముల్ని అది మేము చేసిన విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మీరు అనుకుంటున్నారు అది చాలా తప్పు అది జరగదు కూడా జరగదు సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి ఈ స్కీమ్ సేవల పైనే ప్రజలు విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి మా నాయకులు కృష్ణారెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా కావాలి నియోజకవర్గ అభివృద్ధి పైన అదేవిధంగా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల పైన గవర్నమెంట్ ఇచ్చినటువంటి శాంక్షన్ పైన మనం ఏ రకంగా నిధులు తీసుకురావాలి అభివృద్ధి చేయాలని చెప్పని కృష్ణారెడ్డి గారు నిరంతరం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజల్లో ఉంటూ అదే విధంగా అధికారుల ఎంపీ గారి మినిస్టర్ దగ్గరికి తిరుగుతూ ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు తీసుకోవచ్చి కావాలని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పిన తలపుతో ఆయన నిరంతరం పాటుపడుతున్న విషయం మనం అందరం కూడా గమనించాలి మీరు ఇవన్నీ కూడా మీ హయాంలో జరిగినటువంటి సుబాని మనీ స్కామ్ పైన ఎంక్వైరీ చేసింది ఎవరు ఈ స్కామ్ లో ఎవరెవరు బాధితులుగా ఉన్నారు ఇవన్నీ చేసింది ఎవరు మా కృష్ణారెడ్డి గారు చేశారు ఈ పైన మీరు గత మూడు సంవత్సరాలు ఈ స్కామ్ పెంచి పోషించారు ఈ స్కామ్ లో ఎంతో మంది బాధితులు ఈ రోజున రోడ్డు పడినటువంటి విషయం ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విషయం ఇవన్నీ కూడా మీరు చేసిన నిర్వాహకమే దయచేసి ఇంకెప్పుడు కూడా మీరు స్కామ్ గురించి స్కీముల గురించి మాట్లాడదు అది మీరు పేటెంట్ వైఎస్ఆర్ సిపి పేటెంట్ ఏంటంటే స్కామ్లు స్కీములు ఈ రోజున మధ్య స్కామ్ ఈ రోజు మధ్య స్కామ్లు కూడా మనకు కావాలి పాత్ర ఉందని చెప్పని ఈ రోజున రాష్ట్ర మీడియాలో కూడా వస్తున్నటువంటి విషయం ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ లో కూడా కావాలి డబ్బులు చేయదు అని చెప్పని మనకి నిన్న మీడియా కథనాల్లో మనం అందరం కూడా విన్నాం మీరు స్కాబుల్ స్కీములు చేసుకుంటూ ప్రజలు మాన ధన ప్రాణ మానవులతో మీరు ఆడుకుంటూ వారు అనారోగ్య పాలైనటువంటి చీట్ లేకర్ ని కాస్ట్లీ మీరు చేసినటువంటి ఘోరాలు నేరాలన్నీ కూడా ప్రతిలో మిమ్మల్ని పదకొండు సీట్లు కూర్చోబెట్టారు ఈ రోజున గాలి గెలిచింది మీద ఉన్న వ్యతిరేకత వైఎస్ఆర్ గవర్నమెంట్ మీద శాసనసభ్యుడి మాజీ శాసనసభ్యుడి మీద ఉన్న వ్యతిరేకత మీదే ఈ రోజున తెలుగుదేశం పార్టీ ముప్పై రెండు వేల పైచిళ్లకు మెజార్టీతో ఇక్కడ మా శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి వెళ్ళడం జరిగింది మరొకసారి మీరు అసెంబ్లీ బంధారంతో కనుక మా నాయకులు కానీ మమ్మల్ని కాని మీరు దూషించినట్లయితే ఈసారి చర్యలు కూడా కఠినంగా ఉంటాయి మీరు మరోసారి కూడా ఇటువంటి విషయాలలో మీరు జాగ్రత్తలు పాటించండి నోరు అదుపులో పెట్టుకోండి నాయకులు అదుపులో పెట్టుకోండి రాష్ట్రంలో ఎక్కడో జరుగుతున్నటువంటి సంఘటనలు ఎవరెవరో మాట్లాడుతున్నటువంటి మాటలు మీరు కాపీ కొట్టి ఇక్కడ పేస్ చేయాలి అక్కడ దయచేసి మీ యొక్క విలువలు కాపాడుకోండి మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని గౌరవప్రదంగా చూస్తున్నాం గౌరవప్రదంగా మాట్లాడుతున్నాం గౌరవప్రదంగా మిమ్మల్ని విమర్శిస్తున్నాం మీలాగా మేము నోటికి వచ్చినటువంటి భాషలో ఎప్పుడు విమర్శించినట్టు లేదు మన మాజీ ఎమ్మెల్యే ఆయన మాట్లాడిన మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి ఎందుకంటే ఆయన ఒక ప్రశ్న ఉన్నాడు అసూయ కుట్ర కుళ్ళు ఎన్ని ఉంటాయో అన్ని మనసులో పెట్టుకొని ఎమ్మెల్యే గారి మీద కృష్ణారెడ్డి గారి మీద నిందలు వేయటం అదేవిధంగా లేనిపోని ఆరోపణలు చేయడం సిగ్గు చేయటం చెప్పి నేను తెలియజేసుకుంటాను